నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొనుగోలు కేంద్రం ప్రారంభించినప్పటికీ అధికారులు తూకం వేయడం ప్రారంభించకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తుఫాను ప్రభావం వల్ల వర్షాల కారణంతో ధాన్యం తడిసిపోయి నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే ధాన్యం కొనుగోలు జరపాలని రైతులు కోరుతున్నారు.
ధాన్యము రైతులము కలిసి ఇలా ఎలుగులో పోస్తే కూడా ఈ స్టార్ట్ అయితలేదు. అయితే వర్షం పడుతుంది, ఇంకా కూడా ఈ ఇబ్బంది బాగా ఉంది. ఎక్కడ కొండపోయినా ఎక్కడ పోసినా స్థలము లేదు, మొత్తం మొలకలు వస్తున్నాయి. చాలా ఇబ్బంది. అంటే ఈ కాలువలు పెట్టుడు, ఇవన్నీ చేసుడు, బండ మీదకి అక్కడ ఇక్కడ కిరాయిలు, ట్రిప్పుకు 1000 రూపాయల కిరాయి అంటారు. ఏంటి గుడక పని చేస్తలేవు వడ్లు, ఇవి ఏం గుడక పనికి వస్తలేవు. అంత ఘోరం అయిపోతుంది. వర్షము ఏం వర్షం కానీ ఇస్తలేదు. మళ్ళీ ఇంకా ఇంట్లో ఎలుగుల ఎగబోయమంటుర్రు వడ్లు ఇట్లా మంచిగా ఉండంగా అయినా ఇంత ఇబ్బంది వస్తుంది. ఈసారి అంత ఇబ్బంది ఎప్పుడు గుడకలేదు ఇది.